హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారము. ఈరోజు నేను వెరైటీగా carrot with lemon fried rice చూపించబోతున్నా. సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది, తింటే టేస్టీగా ఉంటుంది. మీరు ఇది చిన్నపిల్లలకి టిఫిన్ బాక్స్కైనా లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్లోకైనా మీరు విత్ బాయిల్డ్ రైస్ అన్నమాట. అంటే అన్నం ఉడికించుకున్న తర్వాత లేదా రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, మీరు ఇలా ఫ్రై చేసి పెట్టండి, చిన్నపిల్లలైతే ఇష్టంగా తింటారు. Welcome to Vijaya Cooking and Beauty channel. ఈరోజు మీరు నేను ఇది ఏ విధంగా తయారు చేయాలి క్యారెట్ విత్ లెమన్ రైస్ చూసేయండి. చూడండి, నేను ముందుగా బాయిల్డ్ రైస్ తీసుకున్నా, అందులోకి నేను లెమన్ని కట్ చేసి పిండుకోవాలి. ఈ రైస్కి అయితే నేను 2 లెమన్స్ తీసుకున్నా, అంటే 2 నిమ్మకాయలు, చిన్న సైజు 2 నిమ్మకాయలు తీసుకొని రైస్లో డైరెక్ట్గా పిండుకోండి. మీరు అన్నం ఎక్కువ ఉందనుకోండి, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా పులుపుకి తగ్గట్టుగా చూసి పిండుకోండి. నేనైతే 2 నిమ్మకాయలు పిండానండి, 2 లెమన్. ఇప్పుడు ఈ రైస్లో పిండుకున్నాం కదా, ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. అంటే ఈ లెమన్ అనేది, నిమ్మకాయ రసం అనేది అన్నం మొత్తము పట్టుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా నిమ్మకాయని మొత్తం అన్నంలోకి కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇది సైడ్కి పెట్టి చేసే ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర ఇంకా ఆవాలు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఈ ఆనియన్స్ ఆయిల్లో కొంచెము మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసిన, ఎందుకంటే లెమన్ అంటే నిమ్మకాయ ఉంది కాబట్టి కొంచెం స్పైసీగా, కొంచెము నిమ్మకాయ అంటే పులుపు లెమన్గా బాగుంటుంది కాబట్టి నేను కొంచెము మిరపకాయలు ఎక్కువ తీసుకున్నా, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోండి. ఇప్పుడు నేను ఇందులో ఎండు పల్లీలు అంటే పీనట్స్ వేస్తున్నా, టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే ఇది ఫ్రైడ్ రైస్ కాబట్టి. మనం నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకుంటామో ఇది నిమ్మకాయ పులిహోర విత్ క్యారెట్ అన్నమాట. ఇప్పుడు ఇందులో పచ్చి కరివేపాకు వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి ఆయిల్లో మిక్స్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు తగినంత పసుపు వేసుకొని ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోండి ఇందులో. నేనైతే చిన్నవి 3-4 క్యారెట్స్ తీసుకున్నానండి. మీ రైస్కి తగ్గట్టుగా, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఆయిల్లో మంచిగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో మీకు తగినంత అంటే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇదంతా ఆయిల్లో బాగా కలిసిపోయింది కదా, మూత పెట్టుకొని జస్ట్ 3 to 4 minutes ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, 3 to 4 minutes మన క్యారెట్, గ్రీన్ చిల్లీ, ఆనియన్ ఇంకా పీనట్స్ ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ముందుగా మనము నిమ్మకాయ రసం అంటే లెమన్ రైస్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ రైస్ని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. క్యారెట్ తురుము ఇంకా పల్లీలు, ఈ లెమన్ ఇదంతా రైస్కి బాగా పట్టుకోవాలి. చూడండి, నేను టేస్ట్ చూశాను, సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది. నేను మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటే మీ lemon carrot fried rice ready అయిపోయింది. చూడండి, నేను ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నా హాట్ హాట్గా. నిజంగా తింటే సూపర్గా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీ మెథడ్ అన్నమాట. మీకు ఎప్పుడైనా నైట్ రైస్ ఉందనుకోండి, మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్గా చేసి పిల్లలకి పెట్టండి, ఇంకా మీరు కూడా తినండి. హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే క్యారెట్స్ ఉన్నాయి, లెమన్ ఉంది. మీరు ఇది చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఇంకా హెల్తీ ఫుడ్ అన్నమాట, హెల్తీ fried rice. మీరు దీన్ని గార్నిష్ చేసుకోవచ్చు ఆనియన్స్తో కానీ, క్యారెట్స్తో కానీ, కీరాతోని కానీ గార్నిష్ చేసుకొని మీరు ఈ లెమన్ రైస్ ఆనియన్తో తినండి, మంచి టేస్ట్ ఉంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. Simple and easy video. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకండి, take care, bye bye. I will meet you in next video. See you. Thank you for watching.